సార్, నాటి సంఘటనను మీరు ఎలా చూస్తారు? ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది సిబిఎన్ గారిని అరెస్ట్ చేసి.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అందరం కూడా చాలా బాధపడ్డాం. అసలు అలాంటి లీడరు, విజనరీ లీడరు, ఇంత అనుభవం ఉండే లీడరు, ఆయనను తీసుకొని వెళ్ళి జైల్లో వేసి, ఎక్కడ కేసే లేదు, ఒక క్రే కేసు క్రియేట్ చేసి ఆయనను తీసుకొని వెళ్ళి జైల్లో పెట్టి, ఆ రోజు జైల్లో పెట్టినాక ఆనందం ఎవరికి, అప్పుడు ఉండే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఆయన జైల్లో వేసామని ఆనందపడడానికి ఆయన జైల్లో వేశారు. అలాంటిది మేము అందరం కూడా యువత అందరం కూడా చాలా వరకు బాధపడ్డాం. నేను పాలిటిక్స్లోకి రావడానికి కూడా మెయిన్ కారణము చంద్రబాబు నాయుడు గారు జైల్లో అరెస్ట్ అయిన రోజు చాలా బాధపడి మనం కూడా పాలిటిక్స్లోకి వెళ్ళి మనం కూడా చూపించుకోవాలి, మా చంద్రబాబు నాయుడు లాంటి గారిని లోపల జైల్లో వేస్తే ఇంకా నా మామూలు పరిస్థితి ఏంటి అని అనిపించి ఆ రోజు ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో పోటీ చేస్తే హై మెజారిటీ, ఎప్పుడు లేనంత మెజారిటీ నైంటీ ఫోర్ పర్సెంట్ రేట్లో గెలిపించారు. అంటే జనాలకి ఆయన మీద నమ్మకం ఉంది, ఆయన ఎలాంటి తప్పు చేయడం అనేది నమ్మకం ఉంది కాబట్టి అంత మెజారిటీగా గెలిపించారు. ఇవాళ మన రాష్ట్రానికి ఎంత అభివృద్ధి చెందుతుందంటే ఇవాళ చూడండి, క్యాపిటల్ అభివృద్ధి చెందుతుంది, అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా లైనప్ అయ్యి అన్ని పక్క కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు పనులు జరుగుతున్నాయి. అలాగే కొన్ని పక్క చెరువులకి నీళ్ళు కూడా వేయడం జరుగుతుంది. అలాగే పోలవరం ప్రాజెక్ట్ కూడా లైనప్ అయింది. అలాగే ఇవాళ రోడ్స్ ఇవన్నీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ అయినాయి. మొన్ననే గడ్కరీ గారు కూడా వచ్చి ఎన్ని రోడ్లు ఇనాగ్రేషన్ చేశారు. ఇవాళ మీరు చూస్తే అన్నీ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీ అయినా కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు అయినా కానివ్వండి, అన్నీ ఈక్వల్గా రెండు కళ్ళులాగా ముందు తీసుకొని వెళ్తున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లేకపోయి ఉంటే మన రాష్ట్రానికి దిక్కే లేదు యాక్చువల్లీ. అలాంటి ఆయనని ఆ రోజు జైల్లో వేస్తే జనాలందరూ ఒకసారి ఇలాంటి పర్సన్ని మనం మళ్ళీ గెలిపించుకోకపోతే మళ్ళీ మన రాష్ట్రం పాడైపోతుంది, వెనకాలకి వెళ్ళిపోతుంది అని చెప్పి అందరు కూడా గెలిపించుకొని ఇవాళ మన రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టుకునే పరిస్థితి ఇవాళ ఉంది.